హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్స్తో పులుసు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నూనె వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది పులుసు కాబట్టి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేస్తున్నా. లైట్గా వేయించకపోయినా పర్లేదు, వేయించి ఒక ప్లేట్లోకి తీసేయాలి. అదే నూనెలో మామూలుగా కర్రీ చేసుకోవచ్చు. ఈ పులుసులో అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువే వేసుకోవాలి. నూనె, ఉప్పు, కారం అలా వేయించాను, తీసేసిన ప్లేట్లోకి. మళ్ళీ అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు అన్నీ వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టుకుని సిమ్లో మగ్గించుకోవాలి. పసుపు, ఉప్పు వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇది పులుసు కాబట్టి చింతపండు కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ అంత ఆ సైజులో చింతపండు కడిగి ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసి నానబెట్టి ఉంచుకోవాలి. కరివేపాకు వేసాను. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టాను. చూడండి మగ్గిపోయినాయి. కారం వేస్తున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఈలోపు చింతపండు నానబెట్టాం కదా, అది రసం తీసుకోవాలి. మగ్గిపోయినాయి చూడండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది, ఒక 2 or 3 days వరకు బాగానే ఉంటుంది, పాడవదు. చింతపండు రసం తీసాను కదా, అది వేసేస్తున్నాను. అలా సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేసినా ఇంకా పలచగా అయిపోతుంది, ఇంకా అక్కర్లేదు, అదే సరిపోతుంది. మొత్తం అంతా కలిపి ఒకసారి మూత పెట్టుకుని ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. వేసేసి మొత్తం అంతా కలిపి ఒకసారి మూత పెట్టుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొంచెం సేపు వరకు. ఇందాక 5 వేయించింది, ఇప్పుడు 4 వేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఒకటి విడిపోయింది, అది లాస్ట్లో వేస్తాను. ముందు వేస్తే మొత్తం కూర అంతా అలా బాగుండదు. చూడండి, ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా కూర అయిపోయే ముందు సిమ్లో ఉడికించాలి. చూడడానికి బాగుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో వేసుకొని తింటుంటే అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది, అలా ఉంటుంది కూర. దగ్గర అయిపోతుంది చూడండి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటుంది. మొత్తం అంతా కలిపి ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూస్తే చూడండి దగ్గర అయిపోతుంది, ఇంకా అయిపోవచ్చేసింది. ఇందులో నేను కొంచెం బెల్లం ముక్క వేస్తాను, చిన్నది, ఎక్కువ వేయకూడదు, కొంచెం సరిపోతుంది. ఈ బెల్లం ఎందుకంటే పులుపు విరిగిపోవడానికి. మనం చింతపండు రసం పోసాం కదా, ఆ చింతపండు రసం అలానే ఉంచితే పుల్లగా ఉంటుంది కూర. అలా కాకుండా కొంచెం బెల్లం ముక్క వేస్తే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం ఉప్పగా, కారంగా అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, బెల్లం ముక్క వేస్తున్నాను, చిన్న ముక్క, చిన్న ముక్క సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఇంకా తీయగా అయిపోతుంది. కొత్తిమీర కూడా వేస్తాను. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే ఇంకా దగ్గరగా అయిపోతుంది. చూడండి, అయిపోతుంది. ఎప్పుడైనా మీరు ఇలా చేశారా బెల్లం ముక్క వేసి? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది.
అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా కర్రీ, అలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, తిన్నా కూడా చాలా బాగుంటుంది. కర్రీని బౌల్లోకి తీస్తున్నాను. రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.